హాయ్, హలో, నమస్తే. మన Teluginti Gumagumalaki స్వాగతం. ఈరోజు నేను దోసకాయలతో పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. అయితే ఈ దోసకాయల పచ్చడి మనకి పెళ్ళిళ్ళలోని ఏమైనా మనం ఇంట్లోని వ్రతాలు అవి చేసుకున్నప్పుడు కంపల్సరీ భోజనాల్లో ఈ దోసకాయ పచ్చడి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి దోసకాయ పచ్చడిని నేను ఈరోజు ఎలా తయారు చేసుకుంటానో చూపిస్తానండి. అయితే ఈ దోసకాయ పచ్చడికి దోసకాయలు అనేవి కొంచెం గట్టిగా ఉండాలి. గట్టిగా ఉన్న కాయలు అయితేనే దోసకాయ పచ్చడికి బాగుంటాయి. దానికోసం నేను ఒక దోసకాయ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి కోసం నేను దోసకాయ తీసుకున్నాను కదా, దీన్ని ముందుగా నేను కడుక్కొని తుడుచుకొని పెట్టుకున్నాను. అయితే ఈ పచ్చడి కోసం మనం పైన ఒక తోలిన అవసరం తీయని అవసరం లేదండి, దాంతో పచ్చడి చేసేసుకోవచ్చు. అందుకని దీన్ని ఏం తీయకుండా ఇలా ముక్కలు కోసుకోవాలి. అయితే ముక్కలు కోసుకునేటప్పుడు ముందు ఒకసారి మనం ఈ ముక్క ఎలా ఉన్నదో కొంచెం ఒక్కసారి తిని చూడాలి. ఎందుకంటే దోసకాయ కొంచెం చేదు కూడా వస్తుంది. తిని చూసి చేదు లేకపోతే కనుక అప్పుడు మనం పచ్చడి పెట్టుకోవాలి. చేదేమీ లేదండి, అందుకే మనం దీన్ని పచ్చడి కింద పెట్టుకోవచ్చు. అయితే పచ్చడి పెట్టుకునేటప్పుడు ఈ లోపల ఉన్న గింజలు ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేయాలి. ఈ పిక్కలన్నీ తీసిన తర్వాత దోసకాయ ఇలా ఉన్నది కదా, వీటిని మనం ముక్కల కింద కోసుకోవాలి. ముక్కలు అనేవి మరీ పెద్దగా కాకుండా చూసుకోండి, కొంచెం చిన్న సైజు కోసుకోవాలి. చూడండి, మొత్తం ఇలాగ అంత చిన్న సైజు, ఈ మాత్రం సైజులాగా మొత్తం కాయ అంతా కోసుకోవాలి. దోసకాయ మొత్తం కోసేసాక ఇన్ని ముక్కలు వచ్చినాయండి. వీటిని తీసి మనం పక్కన పెట్టుకోవాలి. అయితే ఈ దోసకాయ చట్నీకి మనకేమంత కొలతలు ఏమీ ఉండవు, కొంచెం దీన్ని చూసుకుంటూ కలుపుకోవడమే. ఇప్పుడు దీనికి మనము ఆవాలు, మెంతులు, జీలకర్ర వేపుకొని ఆ పొడిని ఇందులో వేయవలసి వస్తుంది. అవి మనం చేసి పెట్టుకుందాం రండి. వీటి కోసం నేను కొన్ని మెంతులు తీసుకుంటున్నాను. మెంతులు మరి ఎక్కువ తీసుకుంటలేదండి, ఎందుకంటే చేదు వస్తుంది. అందుకని మనకి ముక్కలు కూడా పెద్ద ఎక్కువ లేవు కదా, అందుకోసము. ఆవాలు ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను. అట్లనే జీలకర్ర ఒక స్పూన్ తీసుకుంటున్నాము. వీటిని మీడియం ఫ్లేమ్లో కొంచెంగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని మనం చల్లారనిచ్చి దాన్ని పొడి చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేకపోతే మళ్ళీ ఇవన్నీ ఎక్కువగా వేగిపోయి చేదు వచ్చేస్తుంది పొడి. అందుకని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి.
చూడండి, ఈ మాత్రం వేగినాయి కదా. ఇలా వేగినాక వీటిని కొంచెం చల్లారనిచ్చి మిక్సీ పెడదాము. వీటిని మనం కొంచెం చల్లారనిద్దాము. చూడండి, ఇలా మిక్సీ కొట్టుకున్నాక ఈ పౌడర్ ఎట్లా అయింది. దీన్ని దీంట్లోకి వేసుకోవాలి, ఈ దోసకాయ ముక్కల్లోకి. మరి ఎక్కువ అవసరం ఉండకపోవచ్చు, కొంచెం వేసుకున్నాను సరిపోతుంది ఇది కొంచెం వాటికి. దీనికి మనకి కారం వేసుకోవాలి. అయితే కారం కూడా చూసుకోండి, మరి ఏమి కొలతలు అవసరం లేదు. సరిపోలేదు కలుపుకున్నప్పుడు సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకోవడమే. వీటికి ఏం పెద్ద కొలతలు ఏమి ఉండవండి. ఇది ఎక్కువ రోజులు కూడా నిలవ ఏమి ఉండదు ఈ పచ్చడి. ఒక 1 వీక్ ఉంటుంది, 10 డేస్ అంతే. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి దీన్ని. కారం ఒక 3 స్పూన్లు వేసాను. దీంట్లోకి ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా ఒక స్పూన్ వేస్తాను. ఉప్పు ఎప్పుడైనా సరే కొంచెం తక్కువే వేసుకోండి. మొత్తం కలిపిన తర్వాత మనకి ఉప్పు సరిపోలేదనుకుంటే అప్పుడు కొంచెం వేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే కనుక కష్టం అవుతుంది ఎప్పుడైనా తగ్గించడానికి. ఇవన్నీ వేసి ముక్కలకి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. ఇది కలుపుకున్నప్పుడే మనకి తెలుస్తుంది ఇది సరిపోతుందా లేదా అని. సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకోండి. సరిపోయింది అనిపిస్తే కనుక ఇంకేమీ వేసుకోని అవసరం లేదు. నాకు ఇంకా కొంచెం కారం పడుతుందండి, అందుకని ఇంకొక 2 స్పూన్లు వేసుకుంటాను నేను. ఇది మొత్తం అంతా కలుపుకున్నాక దీంట్లోకి మనము ఆయిల్ వేసుకోవాలి. అయితే నేను ఇది మామూలు ఆయిలే వేస్తున్నానండి, పల్లి నూనె కానీ వేరుశనగ నూనె కానీ ఏం వేస్తలేదు. ఇదేమి నిలవ పచ్చడి కాదు కదా, అందుకని. నిలవ పచ్చళ్ళు అయితే కనుక మనకి పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేస్తే మంచిగా ఉంటుంది. ఇది ఎక్కువ రోజు నిలవ ఉండదు కాబట్టి మామూలు ఆయిల్ వేసుకుంటున్నాను నేను. దీనికి కూడా ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, ఎందుకంటే ఈ ముక్క బాగా ఊరి మొత్తం అంతా పైకి తేలుతుంది, అందుకే ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, కొంచెం ఆయిలే పడుతుంది. ఇప్పుడు మీకు తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది ఆయిల్, కానీ తర్వాత రేపటికి ఇది మొత్తం ఆయిల్ అంతా పైకి వస్తుందండి. అందుకని కొంచెం తక్కువే వేసుకోండి. ఈ పచ్చడి కూడా మనకి మార్నింగ్ పెట్టుకుంటే కనుక రాత్రికి తినేయచ్చు, అంత తొందరగా అయిపోతుంది ఈ పచ్చడి. మొత్తం అంతా ఇందులో ఆయిల్ వేసుకొని కలుపుకున్నాక చివర్లో దీంట్లోకి మనము ఒక నిమ్మకాయ అంత రసంని పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటే కనుక మనకి టేస్ట్ కూడా పుల్ల పుల్లగా చాలా బాగా వస్తుంది. ఒక కాయ అంత పిండుకుంటున్నాను నేనైతేనే.
ఈ నిమ్మకాయ పిండిన తర్వాత మొత్తం అంతా కలుపుకుంటే మనకి ఈ దోసకాయ పచ్చడి అన్నది రెడీ అయిపోతుంది. దీన్ని మనము ఒక గంట 2 గంటల తర్వాత తినేయచ్చు, నానిపోతుంది ఇందులో మనకి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, ఒక 1 వీక్ అట్లనే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బయట పెడితే బూజు పెట్టినట్టు అవుతుంది. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 1 వీక్ వరకు పనికొస్తుంది ఇది పచ్చడి కింద. కొంతమంది అయితే దీనికి తాలింపు కూడా పెట్టుకుంటారండి. దీనికి తాలింపు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పెట్టాను, అందుకని చూపించలేదు. దీనికి తాలింపు అంటే మామూలుగా మనం ఎప్పుడు పెడతాం కదా, ఆవాలు అవన్నీ వేసి అట్లా తాలింపు పెట్టుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో ఈజీగా dosakaya chutney మనకి రెడీ అయిపోతుంది.